నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పల్లెల అభివృద్ధికి ప్రభుత్వం శ్రద్ధ చూపుతుంది. Kovvuru ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. తూర్పుగోదావరి జిల్లా Kovvuru మండలం తోగుమ్మిలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభించారు. ముందుగా గ్రామంలోని ఎన్టీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలతో డబ్ల్యూబీఎం రోడ్డు, పది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం పల్లెల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని అన్నారు. ఉపాధి హామీ పథకం నిధులతో రహదారి, కొత్త కాలనీలో మరో రహదారి నిర్మించారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Bethina Narayana, Vemagiri Venkatrao, U V S Narayana, Maddipati Satyanarayana, Maddipatla Sivaramakrishna, Surapaneni Chinni, Garapati Ramachandra Rao, Tooram Nagesh, Maddirala Satyanarayana, Abothu Rajesh, Jonna Balakrishna తదితరులు పాల్గొన్నారు.
అవునా? ఒకసారి Kovvuru మండలం Togummi గ్రామంలో ఈరోజు ఎన్ఆర్జీఎస్ నుంచి డబ్ల్యూబిఎం రోడ్డుగా చేసినటువంటి వర్కు ఒక ముప్పై లక్షల రూపాయలతోటి చేసిన వర్క్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. అదేవిధంగా పిఎంఏజీవై కింద ఎక్కడైతే ఎస్సీస్ ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉందో దానికి ప్రతి గ్రామానికి కూడా పిఎంఏజీవై కింద ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇరవై లక్షలు కూడా డ్రైన్స్ బాగా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గతం నుంచి కూడా డ్రైన్లు కేటాయించాలన్న ఆలోచనతోటి పిఎంఏజీవై కింద ఇరవై లక్షల రూపాయలు ఆల్రెడీ శంకుస్థాపన చేసాం డ్రైన్స్ కింద. అది పని మొదలు పెడతారని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. రెండోది, గతంలో ఎన్ఆర్జీఎస్ నుంచి కొత్త కాలనీలో ఒక పది లక్షల రూపాయలతో కూడా సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అది కాకోకుండా మరొక పది లక్షల రూపాయలతో కూడా మిగిలినటువంటి రోడ్స్ ఏవైతున్నాయో కొత్త కాలనీలో దాంట్లో కూడా మరొక పది లక్షల రూపాయలతోటి ఇలా భూమి పూజ చేసుకుని సీసీ రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకున్నాం. ఈ గ్రామానికి సంబంధించి ఈరోజు చేసినటువంటి వర్క్లు ఇవన్నీ కలుపుకొని డెబ్బై లక్షల రూపాయలతోటి ఇటు ఓపెనింగ్లు అయితేనేమి శంకుస్థాపనలు అయితేనేమి కలిసి ఇవాళ డెబ్బై లక్షల రూపాయలతో ఈరోజు చేసుకున్నాం. ఈ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి అంతా కూడా ఇవాళ మనం సుమన్నారాయణ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ గ్రామంలో అందరూ కూడా కలుపుకొని గ్రామ నాయకుల్ని, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి అందరి యొక్క నాయకత్వంలో ఇవాళ ఇది చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు గ్రామంలో చెప్పారు. ఇటు పొలాలు వెళ్ళేటువంటి రోడ్లు కానీ, గ్రామంలో ఉన్నటువంటి ట్రైన్ కానీ, అంచెలంచెలుగా అన్ని పనులు కూడా చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా Togummi గ్రామాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటువంటి విధంగా ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుందని చెప్తున్నాం. గతంలో కూడా మీరు చూశారు, గతంలో ఒక ఇల్లు కట్టించినా లేకపోతే ఎక్కడైనా ఒక రోడ్లు వేసినా వేట్ చేసినా సరే ఏ విధంగా గత ప్రభుత్వం చేసిందో కూడా చూశారు. వీళ్ళు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటే చేసుకుంటూ ముందుకెళ్తున్నట్టు పరిస్థితి ఉంది. ఇంకా కొంత తారు రోడ్ల నిర్మాణం కూడా కొన్ని గ్రామాల్లో జరగవలసి ఉంది. అవి కూడా రాబోయేటువంటి పుష్కరాల రోజుల్లో ఇటు టెంపుల్స్ కానీ, తారు రోడ్ల నిర్మాణం కానీ, డ్రైన్స్ కానీ అన్నీ కూడా, ఎలక్ట్రికల్ సమస్యలు కూడా అన్నీ కూడా చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో అన్ని గ్రామాలను కూడా అభివృద్ధి కానీ సంక్షేమ విషయంలో కానీ రెండు కళ్ళులాగా చూసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ఇవాళ రాష్ట్రాన్ని సమృద్ధిలో నడుపుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఇరువురు కూడా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా జాగ్రత్తగా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పని Togummi గ్రామంలో ఉన్నటువంటి అధికారులకు, నాయకులకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.